కూడా నేను చెప్పింది కాదు, జేఏసీ ఉమ్మడిగా తయారు చేసిన ఈ డిమాండ్ లో ఉంది. అందుకని అందరూ గల్ఫ్ సమస్యల్ని గుర్తించింది మా కమిటీ. కేరళలో ఏ విధంగా అయితే గల్ఫ్ సమస్యల పరిష్కారానికి బోర్డు ఏర్పాటు చేశారో, అక్కడ చనిపోయిన శవాల్ని కూడా అక్కడ మన తెలంగాణ, ఆంధ్ర, తెలుగు వాళ్ళు చందా చేసి శవాలను తీసుకొచ్చే పరిస్థితి ఉంది. దీనికి పరిష్కారం కావాలి అని చెప్పేసి కూడా గల్ఫ్ సమస్యలు కూడా పరిష్కారం చేయాలని చెప్పేసి మేము కోరడం జరిగింది. అందుకని దీంతో పాటు రవాణా సమస్య, మంచినీటి సమస్య ఒకటి కాదు, దాదాపుగా ఇరవై ఎనిమిది సమస్యల్ని గుర్తించి ఈ నిజామాబాద్ జిల్లా అభివృద్ధికి తోడ్పడాలని చెప్పేసి కూడా ఆ రోజు మేము కోరుకున్నాం, సార్కి ఇచ్చాం. ఈసారి మీ అందరి సమక్షంలో చప్పట్ల ద్వారా మీ యొక్క మెమోరాన్ని ఈ సార్కి ఇస్తాం. ఈ సారు మన ప్రభుత్వం మీరు ఉద్యోగం తీసుకొచ్చి జిల్లా అభివృద్ధికి తోడ్పడతారని చెప్పేసి కూడా నేను భావిస్తా ఉన్నాను. ఈ వెలుగు అన్న తీసిద్దాం, ముందు సార్కు మెమోరాండం ఇద్దాం. ఇస్తే ఇచ్చిర్రా? మా గంగమ్మ ఇచ్చింది ఇప్పుడే, అది నేను అదే అంటున్నా. రైట్. అట్లాగే అందరూ చివరిగా ఎక్కువ టైం తీసుకున్నందుకు మా స్టీరింగ్ కమిటీ మన్నించాలి, ఎందుకంటే సమస్యల్ని దృష్టి తీసుకురావాలి కదా అని చెప్పేసి ఉద్యోగ సమస్యల్ని, ఉపాధ్యాయ సమస్యల్ని ఒక సమస్య కాదు, సబ్బండ కులాలు, సబ్బండ వర్గాలు ఏమో తెలంగాణ కోసం పోట్లాడినాయో వాళ్ళందరి సమస్యల్ని పరిష్కారం కోసం ఐక్యంగా ముందుండి పోరాడదాము, సమస్యల్ని పరిష్కరించుకుందామని లక్ష్యంతో ఈ రోజు మా జేఏసీ కట్టుబడి ఉందని చెప్పేసి కూడా గుర్తు చేస్తూ, ఏ ఏమైనప్పటికీ తెలంగాణ సాధన ఉద్యమంలో బోధన్, నందిపేట్, ఆర్మూర్ రెవెన్యూ డివిజన్ జిల్లా వ్యాప్తంగా కామారెడ్డి అందరూ చాలా పట్టుదలగా అమరవీరులుగా లక్ష్య సాధన కోసం పనిచేశాం. కానీ అయ్యా తెలంగాణ వచ్చిన తర్వాత కోడి పిల్లల్ని గద్దెలెత్తపోయినట్టుగా త్యాగాలు ఒకరి, భోగాలు ఒకరి, త్యాగాలు మనయి, భోగాలు గడిలో పిల్లలయ్యి అని తొమ్మిది సంవత్సరాల నుంచి కర్రు కాల్చి వాత పెట్టారు, అహంకారానికి బుద్ధి చెప్పారు, ప్రజాస్వామ్యాన్ని కూలి చేస్తే ఖబర్దార్ తెలంగాణ చూస్తూ ఊరుకోదని చెప్పేసి హెచ్చరించారని చెప్పేసి కూడా గుర్తు చేస్తా ఉన్నాను. అందుకని ఈ ప్రభుత్వం ప్రజల ఆకాంక్షల్ని నెరవేరుస్తానని, దృఢంగా నేను రాను, ప్రజాపాలన తీసుకొస్తానని చెప్పిన రేవంత్ రెడ్డి గారు, మీరు ఐదు సంవత్సరాల లోపు మీరు ఇచ్చిన వాగ్దానాల్ని, వ్యవసాయ రంగానికి ఇచ్చిన వాగ్దానాల్ని, నిరుద్యోగ యువకులకు ఇచ్చిన వాగ్దానాల్ని నెరవేర్చకపోతే, ప్రజాపాలన అని చెప్పి ప్రజల్ని దగ్గర రానేకపోతే ఆ గడిల పాలనకు స్వస్తి పలికినట్లే మీరు కూడా ఒక హెచ్చరికగా తీసుకొని ఆ పద్ధతులు కాకుండా మీరు ఇచ్చిన వాగ్దానాల్ని నెరవేర్చాలని చెప్పేసి మా జేఏసీ తరఫున మేము.